సమాజానికి పది మందికి దీవెనకరంగా నాలుగు ఆత్మల్ని రక్షించే విధంగా బ్రతకాలి. ఎవరికి ఉపయోగం లేని బతుకు ఎందుకు? సరైన భక్తి ఆత్మీయత లేని బతుకు ఎందుకు? ఈరోజు ఈ మెట్టులోనికి మనం రావటానికి ముందు మనం ఏం చేసుకోవాలని చెప్తున్నాను నేను? త్యాగానికి సిద్ధపడాలి, తెగించడానికి సిద్ధపడాలి, మనం ప్రతిష్ఠితులం కావాలి. ఏం కావాలి మనం? ఎస్, మనల్ని మనం ప్రతిష్ఠ చేసుకోవాలి, తెగించాలి. రోడ్డు పక్కన భిక్షం అడుక్కుంటున్నాడు కళ్ళు లేనోడు. జనసమూహం గుంపులు గుంపులుగా పోతా ఉన్నారు రోడ్డు మీద. కళ్ళు లేని వాళ్ళకి చెవులేగా పనిచేసేదే. ఎప్పుడు ఇంతమంది గుంపు రోడ్డు మీద పోవటం నేను చూడలేదు బాబు. అయ్యో అయ్యా, ఏందయ్యా ఇంతమంది గుంపులు గుంపులు వెళ్తున్నారు, ఏం జరుగుతుందయ్యా, ఎవరు పోతున్నారు? వాళ్ళలో ఒకడు అన్నాడు, నీకు తెలియదా, నజరేయుడగు యేసు ఈ మార్గాన పోతున్నాడు. యేసు ప్రభువా? ఇప్పుడు నా ముందు పోయింది యేసువా, యేసు ప్రభువా అని నిశ్చేష్టుడైపోయి, అయ్యా ఎంత దూరం పోయి ఉంటాడు అని అడిగాడు. దాటిపోయాడు, చాలా దూరమే పోయాడు, నీకు అందడు. వేసాడు కేక, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా యేసు, యేసు, నన్ను కరుణించయ్యా, కరుణించయ్యా, నీకోసమే నేనున్నాను, ఏ ఆశ లేదు,
యేసు నీకోసమే నేనున్నాను. ఏ ఆశ లేదు, ఏ ఆశ లేదు, నాకు వేరే నిరీక్షణ లేదు.
ఇంకా నాకు వేరే నిరీక్షణ లేదు, అంధకారం అయిపోయిన నా జీవితాన్ని ఏనాటికైనా నువ్వు వస్తావు వెలిగిస్తావని ఎదురు చూస్తా ఉన్నాను.
అంధకారం అయిపోయిన నా జీవితాన్ని ఏనాటికైనా నువ్వు వస్తావు వెలిగిస్తావని ఎదురు చూస్తా ఉన్నాను.
నా దాకా వచ్చి దాటిపోతున్నావా?
నా దాకా వచ్చి దాటిపోతున్నావా?
ఈ గుడ్డోడు నీ కనపడలేదా?
నీ కనపడలేదా?
ఈ బలహీనుడు నీ కనపడలేదా?
నీ కనపడలేదా?
ఈ అవమానాల్లో బతికేవాడు, ఈ దరిద్రుడు, ఈ దీనుడు నీ కనపడలేదా?
అవమానాల్లో బతికేవాడు ఈ దరిద్రుడు, దీనుడు నీ కనపడలేదు.
నా దాకా వచ్చి నన్ను దాటిపోతావా ప్రభు?
దాకా వచ్చి నన్ను దాటిపోతావు.
వేసాడు, కేకలేస్తా ఉన్నాడు.
కేకలేస్తా
కేకలేస్తా ఉంటే కొంతమంది వచ్చారు.
కేకలేస్తా ఉంటే కొంతమంది వచ్చారు.
కొంతమంది వచ్చి, రై గుడ్డోడా నోరుమై, ఆపురా నీ అరుపులో, అయ్యా ఆయనకి వినపడవు, చాలా దూరం వెళ్ళాడు, నోరుమై ఆపో అని కేకలేస్తున్నారు వీళ్ళు ఆడి మీద. వాడేం చేశాడో తెలుసా? అడుక్కునే వాళ్ళు మనం గెదింతే లోబడతారు, ఎందుకంటే మనం భిక్షం ఏమేమో అనే భయం వాళ్ళకి. ఏమండి ఇంట్రెస్ట్గా వింటున్నారా?
వాళ్ళకి మనం భిక్షం ఏమేమో అని భయపడి మనం గదిమితే వాళ్ళు ఆగిపోతారు. కానీ ఈరోజు అతని నిర్ణయం అతని లైఫ్నే ఒక ఆశ్చర్యకరమైన మలుపులోకి తీసుకెళ్ళిద్ది. ఇప్పుడు అతను ఏం చేయాలి అంటే తెగించాలి. ఈ రెండు ఆప్షన్ లేదు. ఒకటి, శాశ్వతంగా గుడ్డి బతుకు బతకడానికి ఫిక్స్ అయిపోవాలి, లేదా ఏమైతే అది అయింది, వీళ్ళు భిక్షం వేస్తే వేశారు, పట్టించుకుంటే పట్టించుకున్నారు, లేకపోతే లేదని తెగించాలి. వాడు రెండోది చేశాడు. ఏం చేశాడు తెలుసా? తెగించాడు. తెగించేశాడు, ఇంకా పెద్ద కేకలేశాడు, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడిచిపోకయ్యా, నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, గుడ్డివాడినయ్యా
కన్నులు తెరువవా,
మూగవాడినయ్యా
నా స్వరము నీయవా.
గుడ్డివాడినయ్యా నా కన్నులు తెరువవా. ఏమండి, వాడు ఎందుకు తెగించాడో తెలుసా? అతడు, వాడు అనకూడదులే, అతడు ఆయన ఎందుకు తెగించాడో తెలుసా? కళ్ళు లేనోడు. ఈ దరిద్రులు ఏం చేయాలండి? వచ్చిన వాళ్ళు, ఈ వచ్చిన దరిద్రులు ఏం చేయాలండి? స్వస్థపరిచే దేవుడు సమీపంలో ఉంటే, అరే రే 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 వీడు గుడ్డోడురా, ఆ గుడ్డోడు కళ్ళు తెరిచేవాడు ఆయన పోతున్నాడు, ఈ తిక్కులోడు చూడలేదనుకుంటా, కళ్ళు లేవుగా, మనమన్నా తీసుకెళ్దాం, ఆ యేసుప్రభుని ఆపండ్రా, ఆ యేసుప్రభుని ఆపండ్రా, వేయండ్రా కేకేయండ్రా, మనం అరుద్దాం పాండ్రా, ఆయన ఆపండ్రా, ఈయన్ని తీసుకెళ్దాం ఆయన దగ్గరికి అనుకోవాలి కదండి వీళ్ళు. ఈ దరిద్రులు అనుకోవాలి కదండి. వీళ్ళు ఇతన్ని ఆయన దగ్గరికి చేర్చడానికి సహాయం చేయకపోగా, వీళ్ళు కేకలేసి ఆయన ఆపకపోగా, వీనిని ఆయన దగ్గరికి చేర్చకపోగా, ఆయనకు మొత్తుకుంటున్నాడు నోరు మూపిస్తున్నారు, ఆయనకు మొర్ర పెట్టుకుంటున్నాడు నోరు మూపిస్తున్నారు ఈ దరిద్రులు. వాళ్ళ మాట ఎందుకు లెక్క చేయాలండి? అతడు బాగుపడటం ఇష్టం లేని రకాలు ఇవి. జీవితం బాగుపడటం, ఆశీర్వదించబడటం, రూపాంతరం చెందడం ఇష్టం లేని బ్రతుకులు ఇవి. వీళ్ళు సాయం చేయరు, సాయం చేసే దగ్గరికి వీళ్ళు పోనీరు. ఇంకా చెప్పాలంటే నోళ్ళు మూపిస్తారు వీళ్ళు. కడుపు మండిపోయింది వాడికి. రే రే నా గుడ్డి బతుకు మీకు అర్థం కావాలంటే మీ కళ్ళు పోతే మీకు అర్థమవుతురా. నా కంచంలో ఏముందో నాకు తెలియదురా. అరే ఇంత నలుసుపడ్డా మీరు తీసుకొని తింటారు, కానీ నా కంచంలో ఈగలు పడ్డాయో దోమలు పడ్డాయో చీమలు పడ్డాయో నాకు తెలియదురా.
మిడతల పడ్డాయో ఏం పడ్డాయో తెలియదురా. నేను అలా కలుపుకొని తింటా ఉంటే అది నా పంటి కింద పడి నాకు అర్థమైనప్పుడు, నా నోరు వాసన వచ్చినప్పుడు అయ్యో ఏదో పడినట్టుందని అన్నాన్ని పక్కన పెట్టుకుని ఏడ్చుకుంటా చేతులు కడుక్కుని నేను. నా బాధ మీకు తెలుసురా. కళ్ళు లేని అంధకారపు బ్రతుకు, నా జీవితంలో వెలుగు చూడలేదురా నేను. కనీసం నన్ను కన్న తల్లి ముఖం నాకు తెలియదు, నా తండ్రి ముఖం, నా నా ముఖం కూడా నాకు తెలియదురా. రోడ్డు మీద వస్తుంటే కళ్ళు ఉన్నోళ్ళు గేదెలు వస్తున్నాయి, అయ్యో వస్తున్నాయి వస్తున్నాయి పక్కకు తొలుగుతారా, నాకు తెలియదురా. ఎక్కడ గుంటుందో ఎక్కడ మెరకుందో నాకు తెలియదురా. ఎక్కడ పశువులు నా మీదకి వచ్చి పడతాయో నాకు తెలియదురా. ఎన్నోసార్లు పశువులు నెట్టినప్పుడు కింద పడి కాళ్ళు దెబ్బతిన్నాయి. గుంట మెట్ట అర్థం కాక పడి ఎన్నోసార్లు నా మోకాళ్ళు కొట్టుకుపోయింది. కన్నీళ్లు రా నా బ్రతుకు, శాపం రా నా బ్రతుకు, ఏడుపు రా నా బ్రతుకు. నా కళ్ళు వెలిగించేవాడు, నన్ను బాగు చేసేవాడు నా ముందుగా పోతుంటే నా కోసం ఆయనను కేక వేసి ఆపకపోగా, నన్ను ఆయన దగ్గరికి చేర్చకపోగా, దరిద్రులారా నా నోరు మూపిస్తారా? మిమ్మల్ని నేను ఎందుకు లెక్క చేయాలరా? నేను మిమ్మల్ని నమ్మను, నేను ఆయననే విశ్వసిస్తాను, నేను ఆయననే నమ్ముకుంటాను.
ఆయననే నమ్ముకుంటాను.
ఎందుకంటే మీలాంటి కఠినుడు కాడు ఆయన, ఆయన దయగలవాడు, ఎంతో మందిని బతికించినోడు, బాగు చేసినోడు, స్వస్థపరిచినోడు, నా మొర వినడా అని మళ్ళీ పెద్దగా అరిచాడట.
కఠినుడు కాడు ఆయన, ఆయన దయగలవాడు. నా మొర వినడా
దావీదు కుమారుడా అని ఇంకా పెద్దగా వేశాడు. ఆగిపోయాడు యేసయ్య. విశ్వాసాన్ని సిగ్గుపరచని దేవుడు నా దేవుడు, నమ్మికను వమ్ము చేయని దేవుడు నా దేవుడు.
దేవుడు నా
ఆయన పేరు నజరేయుడగు యేసు.
యేసు.